హాయ్ అండి, టిఫిన్లోకి అయితే అల్లపు చట్నీ చేస్తున్నా. ఆయిల్ పోసా, వేడెక్కింది. అల్లం ముక్కలు అయితే బాగా వేగాలి ఇవి. ఈ అల్లపు చట్నీ దేంట్లోకైనా టేస్ట్గానే ఉంటుంది. దోశలకైనా, ఇడ్లీకైనా, బోండాలకైనా బాగానే బాగా టేస్ట్గా ఉంటుంది. అల్లం ముక్కలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే ఎండుమిరకాయలు వేద్దాం. ఇవి సిమ్లో వేడి చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి ఎండుమిరకాయలు. అది కరివేపాకు, జీలకర్ర, కొద్దిగా చింతపండు. ఈ చల్లగా అయిపోయినాక మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నాం, బెల్లం వేద్దాం దీంట్లో. మిక్సీ మళ్ళీ పట్టుకుందాం. కొద్దిగా నీళ్ళు పోసుకున్నా, మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు వేసుకుంటున్నా, సాల్ట్ వేస్తున్నా.
తాలింపు అయినా వేసుకోవచ్చు, మామూలుగా ఎలా అయినా తినేసేయచ్చు. నేనైతే తాలింపు వేయట్లేదు, ఇలానే టేస్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.